Hello friends, welcome to Padma Nadiminti Talesకి. ఇవాళ ఏంటంటే మా దుర్గాష్టమి అయింది. ఇవాళ మనం పండగ 3 రోజులు పండగ గురించి చెప్పుకుంటూ ఉందాం. ఇక్కడి నుంచి పండగలు వస్తున్నాయి, పూజలు వస్తున్నాయి అంటే అవి కూడా చెప్పుకుంటూ ఉందాం. అయితే ఒక ఇంట్లో మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లోనేమో సుహాసిని పూజ చేశారు. ఆవిడ ఏమిటి, ఎలా ఎలా చేశారు, ఎన్ని రోజులు చేశారు, ఏమిటి ఇవన్నీ వివరంగా చెప్తాను. అలాగే ఇవాళ దుర్గాష్టమి కదా, దుర్గాష్టమి యొక్క మహిమ కొంచెం చెప్తాను అది కూడాను. సుహాసిని పూజ చేయడం వల్ల లాభాలు ఏంటి, ఎందుకు చేస్తారు సుహాసిని పూజ, ఎవరు చేస్తారు, ఎలా చేస్తారు, ఇవన్నీ కూడా మీకు స్కిప్ చేయకుండా వింటే అన్నీ అర్థమైపోతాయి. నా వీడియో చూస్తుంటేనే మీకు సగం అర్థమైపోతాయి. నేను కూడా కొన్ని అంతా ఎలా ఏం చేశారు, ఎప్పుడెప్పుడు ఏం చేస్తున్నారో కూడా మీకు కామెంట్లో చెప్తూ ఈ దేవి యొక్క విశిష్టతను కూడా చెప్తూ ఉంటాను. అవునా? చలో వీడియోలోకి
welcome అండి. ఇవాళ మా ఫ్రెండ్ వాళ్ళ సుహాసిని పూజ అయింది, మాకు తెలిసిన వాళ్ళ ఇంట్లోని. అక్కడ సుహాసిని పూజకి వెళ్ళిన వాళ్ళు 9 రోజులు ఇలా అమ్మవారిని పెట్టి 9 రోజులు పొద్దునే పంతులు గారు వచ్చి పూజ చేయించి వెళ్తారట. తర్వాత ఏంటంటే సుహాసిని పూజ అంటే 108 మందిని పెట్టు. ఇది ఇక్కడేమో కృష్ణుడికి ఎంత బాగా కట్టుకున్నారోనండి, మంచి కృష్ణ విగ్రహం పెట్టుకున్నారు. ఎంత చక్కగా ఇలా ఆర్చిలా పెట్టి ఔదంబ వృక్షంలాగా పైన చుట్టూ పైన గోడకండి పెయింట్ కూడా వేశారు. ఎంత బాగుందో అసలు. వాళ్ళకి ఐడియాస్కి చాలా హ్యాట్సప్ చెప్పాలి వాళ్ళకి. ఆవిడ పూజ కూడా అంత బాగా చేశారండి. అవన్నీ కూడా ఏంటేంటి పెట్టారో సుహాసినికి అవన్నీ కూడా చెప్తాను, వినండి, స్కిప్ చేయకుండా అంతా వినండి. ఇగో కలసం పెట్టుకున్నారు, ముందుకు ముగ్గేసి రంగురంగుల ముగ్గులు వస్తాను కదా అది. ఇగో అమ్మవారిని అలా పెట్టుకొని చక్కగానండి పూజ చేశారు. అయితే ఒక్కరోజు 108 మంది సుహాసిని పెట్టకుండా ఆవిడ చాలా ఐడియాగా చేశారండి. రోజుకి 11 మంది చొప్పున పిలుచుకొని ఆ సుహాసినులకేమో చక్కగాను పసుపు రాశారండి, పారాయణ పెట్టారు. పసుపు రాసి పారాయణ పెట్టి తర్వాత ఏమో పళ్ళెంలో కాళ్ళు పెట్టి ప్రతి సుహాసినికి కూడాను పూజ చేశారండి. పాద పూజ చేస్తూను విసురుతూను సెంటులు రాశారు అన్నీ అనమాట. అన్నీ వచ్చినప్పుడు ఒక్కొక్కటి చెప్తాను. అయితే ఇవాళ ఏంటి దీంతో పాటు అంటే మహాదుర్గాష్టమి గురించి చెప్తాను. అయితే వాళ్ళ ఇంటికి మేము వెళ్ళాం కదా, ఇవాళ లలిత పారాయణ కూడా చేసాము. 3 సార్లు లలిత పారాయణ చేసి కొన్ని మిగిలిన శ్లోకాలు అవి కొన్ని చదువుకున్నాను అనమాట. ఇవాళ ఏంటంటే దుర్గాష్టమి యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. ఈ మహాదుర్గ అష్టమి రోజునండి దుర్గాదేవి మహిమ గురించి వింటే మనసుకు ఒక పవిత్రత కలుగుతుందండి. ఈరోజు పూజ చేస్తే అమ్మవారిని పూజించుకున్నాను అనుకోండి, ఆ దేవి మనకి శక్తి, ఆయురారోగ్య, సౌభాగ్యం ఇస్తుంది. ఇదిగో చూడండి, ఇగో ముత్తైదులందరూ ఇలా కూర్చున్నాము. ఇప్పుడేమో ఈవిడ ఇంకొక వాళ్ళ చుట్టాలు ఆవిడ అనమాట, కోడలు అవుతుంది వాళ్ళకి ఆవిడకి. ఇప్పుడు ఎవరైతే పూజ చేసుకున్నారో ఆవిడ చూడండి ఎలా చేస్తున్నారు. పెద్ద ఆవిడ, ఆవిడ అంటే ఆవిడ ఒక స్కూల్ టీచర్గా చేసి రిటైర్ అయ్యినట్టున్నారు.
ఆవిడండి చూడు ప్రతి ఒక్కరికి కూడా అలాగే వీళ్ళు పళ్ళాలు పెట్టారు పైన ఈవిడ పాదాల మీద పూలేసి చక్కగాను మళ్ళీ పాదాలకు పూలు పెట్టి ఆ ముత్తైదులందరికీ బొట్లు పెట్టి చూడండి ఇక్కడ క్లియర్గా మీకు కనిపిస్తుంది ఎంత చక్కగా చేశారో. ముందు రాగానే అందరికీ పసుపులు రాశారు, పారాయణలు పెట్టారు. ఇలా పళ్ళ లలితా సహస్రనామం చదువుతుంటే మూడోసారి చదువుతుంటే ఇలా ఇత్తడి పళ్ళాలు పెట్టుకొని వచ్చారు. అదిగో చూసారా, చీర మన అందరికీను గాజులు, ఆ తర్వాత ఏంటది దాంట్లో గొడుగు కూడా ఇచ్చారండి. నేను ఫస్ట్ టైం గొడుగు ఇవ్వడం నేను ఇప్పుడు చూడలేదు, గొడుగు కూడా ఇచ్చారు. ఇలా అందరికీ ప్రతి ఒక్కరికి పూజ చేస్తున్న తర్వాత వాళ్ళ కోడలు అవుతుందట ఆవిడ. ఆ కోడలు కూడా అందరికీ దండాలు పెట్టిందండి కాళ్ళకి. అదిగో ఆవిడ పన్నీర్ జల్లారు, అంతకుముందే బొట్లు పెట్టారు, పన్నీర్ జల్లారు. పన్నీర్ జల్లి మళ్ళీ చెప్తున్నాను కదా, అందరు ప్రతి ఒక్క సుహాసినికి పాద పూజ చేసి అందరికీ ముందు తలలో పెట్టుకుంది ఒక పువ్వు ఇచ్చారు. తర్వాత కాళ్ళ దగ్గర పెట్టి పూజ చేసి చామంతి పూలు పెట్టి గులాబీ రేకులు జల్లి పూజ చేసి అన్నీ ఎంత ఓపికగా ఎంత వివరంగా చేశారండి, అంత బాగా చేశారండి. చూసారా మీరు ఎప్పుడైనా ఇలాంటి సుహాసిని పూజ చూస్తే? నేను చూశాను, వెళ్ళాను కానీ 2-3 సుహాసినికి పూజలకి, కానీ ఇలా ఈవిడ చేసినట్టు ఎవరు చేయలేరు. ఇంకా పక్కన చాలామంది హెల్ప్ చెయ్యాలండి ఇలాంటి వాటికి, మనం ఒక్కళ్ళం ఏమీ చెయ్యలేం అన్నమాట. ఇక ఈవిడున్నారు, ఇక నిల్చున్నారు, ఈవిడే సూర్యకుమారి గారు, ఆవిడ పేరు. ఇగో ఈవిడ ఆ పొడుగ్గా ఉన్న ఆవిడ కళ్ళజోడు పెట్టుకొని, ఆవిడ ఏంటంటే మనకు నా ఫ్రెండ్ ఆవిడ. అయితే ఆవిడ చెప్పారండి వాళ్ళ అపార్ట్మెంట్ దగ్గర పూజ ఉంది రండి అన్నారు, అక్కడికి వెళ్ళాం అనమాట. అది అయితే ఇదిగో చూడండి, అందరికీ అదే పద్ధతిలోని ఎంతమంది ఉన్నాం, మేము 11 మందిమే అనుకుని అన్నారు, కానీ ఎక్కువ మందిమే ఉన్నామండి. గ్రూప్ ఫోటో కూడా లాస్ట్లో పెడతాను చూడండి, దాన్ని బట్టి మీకు ఎంతమంది ఉన్నామో అది తెలిసిపోతుంది. ప్రతి ఒక్కరికి మళ్ళీ ఈ గాజులు కాకుండా మళ్ళీ చీరల కవర్లోని పసుపు కుంకుమ అన్నీ ఓ ప్లాస్టిక్ డబ్బాల్లో పెట్టి చక్కగా అవి పెట్టి చీర పెట్టి, తర్వాత ఏమో ఈ గాజులు మళ్ళీ పెట్టి అన్నీ తాంబూలాలు పెట్టి ఎంత ఓపికగా ఎంత చక్కగా చేశారు. అయితే ఇవన్నీ చేయడానికండి సపోర్ట్ కూడా బాగా ఉండాలి. చుట్టుపక్కల ఫ్రెండ్స్ లాంటి వాళ్ళు, చుట్టాలు ఆవిడకి అందరూ వచ్చారు, చాలా బాగా హెల్ప్ చేశారు. కాబట్టి ఆవిడ సుఖంగా చేసుకోగలిగారు, సంతోషంగా చేసుకోగలిగారు. కానీ చాలా బాగుంది అమ్మవారిని పెట్టడం కానీ ఆ డెకరేషన్ కానీ ఎంతో బాగా చేశారండి. అయితే ఇవాళ ఏంటంటే మన దుర్గాష్టమి యొక్క విశిష్టతను గురించి తెలుసుకుందాం. ఆశ్వీజ మాసంలోని శుద్ధ అష్టమి రోజున మహాదుర్గాష్టమి వస్తుందండి. ఈరోజు దుర్గాదేవిని మహిషాసురుడిని సంహరించిన రోజని పురాణాలు చెప్తున్నాయన్నమాట. ఈరోజు చండీ పఠనం కానీ దుర్గా సప్తశతిగా పఠనం కానీ చేస్తే అపారమైన పుణ్యం వస్తుంది. ఈరోజు పూజ చేస్తే కుటుంబంలో కలహాలు కానీ తొలగిపోతాయట. ధన ఆరోగ్య సమస్యలు ధన అనారోగ్య సమస్యలు కానీ ధనంతో సమస్యలు ఉంటే కూడా తగ్గిపోతాయి. స్త్రీలకి సౌభాగ్యం పెరుగుతుంది అనే విశ్వాసం కూడా ఉంది.
అయితే ఈ పూజా విధానం ఎలాగంటేనండి, ఉదయం స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించాలి. పూజకు అంతే కదండి. పూజా స్థలాన్ని శుభ్రం చేసి కలశాన్ని ఏర్పాటు చేసి దుర్గాదేవి చిత్రాన్ని విగ్రహాన్ని కానీ ప్రతిష్ఠించాలి. అక్కడ అయిపోయిన తర్వాత పసుపు, కుంకుమ, అక్షంతలు, పూలు, ధూప దీప నైవేద్యాలు అన్నీ పెట్టి పూజ చేయాలి. దుర్గా సప్తశతి అనిలో కనీసం అర్గల కవచం కానీ కీలకం అని పఠనం చెయ్యాలి. అయితే నైవేద్యంగా ఏంటంటే అమ్మవారికి ఇష్టం గారెలు, అల్లం గారెలు కానీ, లేకపోతే ఈవేళ నాకు ఈవిడ దగ్గర తెలిసింది ఏమిటి అంటే, ఆవిడకి వాళ్ళ గురువుగారు చెప్పారట అల్లం ముక్కలు నిమ్మరసంలో నానబెడితే మంచిదని. అయితే ఆవిడ ఆ మామిడి అల్లం తెప్పించి అది నిమ్మరసంలో నానబెట్టి చక్కగాను అందరికీ వడ్డంలో చేశారండి. అంటే అది చేస్తే చాలా మంచిదట. నాకు ఇది ఫస్ట్ టైం నేను వింటున్నాను. అల్లం గారెలు వేసుకుంటాం అన్నీ తెలుసు కానీ ఇలాగ చేస్తారు, ఇలా చెయ్యాలని తెలియదు అనమాట. అయితే నైవేద్యంగా ఏంటి పెట్టచ్చు? చక్కెర పొంగలి పెడతాం, గారెలు పెడతాం మామూలుగాను. లేదు మేము అంతసేపు చేసే ఓపిక శక్తి రెండు లేకపోతే నైవేద్యంగా పాలు, పండ్లు, ప్రసాదం ఏమన్నా పెట్టుకోవచ్చు. అది దుర్గా పూజ యొక్క మహిమ. తర్వాత ఏంటంటే చెప్పాను కదా, ఇప్పుడు సుహాసిని పూజ చేశారని. అష్టమి రోజునట సుహాసిని పూజ అంటే వివాహిత స్త్రీలను ఆహ్వానించి పూజించాలి. చూశారు కదా, మా అందరినీ ఆహ్వానించి ఆవిడ ఎంత చక్కగా పూజ చేస్తున్నారని. సుహాసినిని దుర్గామాతగా భావించి ఆమెకు తాంబూలం, చీర, పసుపు, కుంకుమ, పూలు అన్నీ సమర్పిస్తారట. ఇది చేస్తే ఇంట్లో శాంతి, సౌభాగ్యం వృద్ధి చెందుతుంది. పెద్దలు చెప్తారు, ఒక సుహాసిని పూజ చేస్తే అది 100 దేవతలు పూజ చేసిన ఫలితం ఇస్తుందని చెప్తున్నారు పెద్దలు. చూసారండి ఎంత చక్కగా చెప్పారని. ఇగో ఇక్కడ ఈ అమ్మాయి కూర్చుని చూసారా, చక్కగా పసుపు రాసి అందరికీ పారాయణలు పెడుతుంది. అంటే అప్పుడు కొంచెం వెనక నుంచి ముందు నేను వీడియో తీయలేకపోయాను, ముందు మా అందరికీ చేసింది. ఇది ఈ అమ్మాయి కూర్చొని అప్పుడే వచ్చిన వాళ్ళకి అన్నీ చేస్తుంది. ఇప్పుడు తాంబూలాలు ఇచ్చుకుంటూ వెళుతున్నారు అనమాట. అది అయితే ఈ దేవుణ్ణి పూజించడం, పూలు సమర్పించడం మాత్రమే కదండి, మన మనసులోని చెడు ఆలోచనలు తొలగించడం, ధైర్యం పెంపొందించుకోవడానికి, నిజమైన శక్తి మనలో ఉందని అర్థం చేసుకోవడానికి ఈ పూజలు చేస్తారు. ఒక సుహాసిని పూజ చేస్తే 100 దేవతలకు పూజ చేసినంత ఫలితం కూడా వస్తుందిట. చూసారండి ఎంత బాగుందని, ఎంత బాగా, ఎంత నేను చెప్పాను కదండి, ఈ సుహాసిని పూజ చేయడానికి ఎంతోమంది దన్ను ఉండాలండి. ఒక్కళ్ళు మన ఫ్యామిలీ మనం ఒక్కళ్ళు చేసిస్తాము, మన ఇంట్లో నలుగురితో చేస్తామంటే అస్సలు చేయలేము. అయితే దేవిని పూజించడం అంటే కేవలం పూలు మాత్రం సమర్పించడమే కాదండి, మనసులో చెడు ఆలోచన తొలగించాలి, ధైర్యాన్ని పెంపొందించుకోవాలి, నిజమైన శక్తి మన మనసులో దాగుందని అర్థం చేసుకోవాలన్నమాట. అయితే మహాదుర్గాష్టమి రోజున పూజ చేసి సుహాసిని పూజ చేసి మన ఇంట్లో శాంతి, సౌభాగ్యం, ఆయుర ఆరోగ్యం కలగాలని దుర్గామాతను మనసారా ప్రార్థించుకోవాలి.
ఇప్పుడు ఏదన్నా పూజ చేసామంటే ఎంతో భక్తి శ్రద్ధ ఎన్నో ఉంటే కానీ చేయలేమండి. ఖర్చు పెట్టే స్తోమత కూడా ఉండాలి. ఈవిడ అసలు ఎంత బాగా చేశారంటే రోజుకి 11 మంది చొప్పున, 10 రోజులు 11 మంది చొప్పున పిలిచి సుహాసిని పూజలు చేశారు. ఇప్పుడు ఒక్కసారి 108 మందిని పెట్టుకోకుండా ఈ ప్లాన్ ఎంతో బాగుంది కదా. వీటన్నిటితో పాటునండి ఆవిడ ఇంకా ఏం తెలిసినా మేమందరం వచ్చేస్తుంటే అందరికీ ఒక్కొక్క తులసి మొక్కలు ఇచ్చారండి. ఎంత గొప్పతనం కదండి. ఎంతమంది రోజుకి 11 మందికి తులసి మొక్కలు ఇచ్చారంటే లెక్కేసుకోండి. మేము ఇంకా ఇవాళ 15 11 మంది ఏంటి 20 మంది పైన అయ్యాము. లాస్ట్లో ఫోటో పెడతాను చూడండి, అసలు మీకు తెలుస్తుంది ఎంతమంది అయ్యాము అని. ఎంత చక్కగా లలితా సహస్రనామం 3 సార్లు పారాయణ చేసామండి. తర్వాత ఏమో హైరిగిరి నందిని అని చెప్పి అది చదువుకున్నామండి. లింగాష్టకం ఇలా ఏవో ఎవరికి కొన్ని చెప్తూ ఉంటే అన్నీ చదివి అందరూ ఏకకంఠంతో చదివి వాళ్ళ ఇంటిని అసలు వైబ్రేషన్స్ ఇలా మారు మోగిపోతున్న ఆవిడ చేసిన పూజలు కానీ, ఈ సుహాసిని పూజ కానీ, ఆ దుర్గామాత పూజ కానీ, చదివిన మేమందరం చదివిన లలితా సహస్రనామం కానీ, అలాగంటే మొత్తం వాళ్ళ ఇంట్లో వైబ్రేషన్స్ ఇలా ఎంత బాగా వచ్చాయోనండి చూస్తూ ఉంటేను. అమ్మవారిని ఎంత అందంగా అలంకరించారు. ఇదిగో ఇక్కడ అయిపోయింది, అన్నీ చదవడాలు అన్నీ అయిపోయాకేమో హారతి ఇస్తున్నారనమాట. అమ్మవారికి హారతి ఇస్తున్నారు. అందులో ఈవిడ ఇగో ఈ పక్కన ఉన్నారు కదా, ఈవిడ లక్ష్మి గారు అంటారు ఆవిడ. ఆవిడకు కూడానండి యూట్యూబ్ ఛానల్ ఉంది. అయితే ఆవిడ పాటలు పాడారండి, ఎంత బాగా పాడారో ఈవిడ. ఇగో ఈవిడ పాట పాడుతున్నారు అంటే పెట్టకూడదు కదా యూట్యూబ్లో అయితే, అసలు ఆ పాటలు వింటే మీరు పిచ్చెక్కిపోతారనమాట. అంత బాగా పాడారు, ఎంత అర్థంగా ఎంత మీనింగ్ఫుల్గా పాడారోనండి. చాలా బాగున్నాయి పాటలు కూడాను. అయితే చెప్పొచ్చేది ఏంటంటే ఇంత బాగా పూజ చేసుకున్న ఆవిడలోని కించిత్ గర్వం చూపించలేండి. మేమెవరమో తెలియదు, కొత్తగా వెళ్ళాం, అయినా కూడా మమ్మల్ని ఎంత ప్రేమపూర్వకంగా అందరికీ దండం పెట్టి రండమ్మ రండి అని ఆహ్వానించి లాస్ట్లో గ్రూప్ ఫోటో తీయించుకున్న తర్వాత ఏమో మీరు అందరూ వచ్చి నా పూజను ఇంత సక్సెస్ఫుల్గా చేశారని తిరిగి ఆవిడ మాకు చెప్తుంటే నిజంగా మనిషి ఎంత నిరాడంబరమో తెలిసిపోయిందండి. బాగా ఇల్లు చూస్తే మీకు తెలిసిపోతుంది, చాలా బాగుంటుంది ఇల్లు, అది అన్నీ చాలా బాగున్నాయి. దాని ఈ ఇల్లు దాన్ని బట్టి మనం ఊహించుకోవచ్చు వాళ్ళు ఎంత ఇదున్నా. కానీ ఆవిడ ఎంత నిరాడంబరంగా ఎంతో చక్కగా అందరినీ ఎంతో ఆప్యాయతగా అభిమానంగా పలకరించి ఎంతో వినయంగా పూజ చేసి సుహాసినులందరికీను వీళ్ళకి ఏదో పిలిచేనులే పసుపు కుంకుమ ఇచ్చిస్తే చాలులే అనుకోకుండా ప్రతి ఒక్క మనిషిని మొదటి మనిషిని ఎలా పూజ చేశారో ఆఖరి మనిషి దాకా అందరికీ అలాగే పాదపూజ చేసుకుంటూ అలాగే అన్నీ ఏ ఉపచారం మానకుండా ఎంతో చేశారండి. అలాంటివన్నీ చూస్తే మనసు పులకరించిపోతుంది, మనం చేసుకుంటే బాగుండు అనిపిస్తుంది. కానీ అది చెప్పాను కదండి, 2 కారణాలు మనం చేసుకోలేకపోవడానికి. ముందు మనకి ఆర్థిక స్వాదంగా బాగుండాలి, రెండోది మనకి వెనక మనుషుల యొక్క సాయం ఉండాలి. ఈ రెండు ఉంటేనే మనము నిలబడి చేయగలుగుతాం. మనం ఏదో మొక్కుబడికి చేయడం వేరు, ఇంత శ్రద్ధతోటి ఇంత భక్తితోటి చేయడం వేరు. ఇందాక చూపించాను కదా సూర్యకుమారి గారని, ఆవిడ వీళ్ళ కిందనే ఉంటారు. ఆవిడ చాలా మా అందరినీ పిలిచిన ఆవిడ ఆవిడే అన్నమాట. మాకు తీసుకెళ్ళి ఇది ఇదిగో అందరికీ ఆకుల్లోనండి వంటలు వండి పెట్టేశారు. ఇది కదంబము, తర్వాత ఏంటిది హల్వా, అదిగో చూడండి అన్నీ పెట్టారు. తర్వాత గారెలు, నెయ్యి, మామిడి అల్లం ముక్కలు ఊరేసినవి అలా అన్నీ పెట్టారండి. ఇగో ఆఖరిని అన్నీ అయిపోయింది అందరికీ. మళ్ళీనండి నేను చెప్పలేదు మీకు ఇది. మేము తిన్న తర్వాత మా ఆకులు తీసి కూర్చొని చేత్తో పట్టుకొని తిన్నాం కదా, మేము వేస్తామంటే లేదు లేదు మీరు ఆకులు తీయకూడదని ఆవిడ అందరి ఆకులు ఆవిడ తీసుకుంటే ఒక వంట వాళ్ళని కూడా పెట్టుకున్నారు. అతను వచ్చి తీస్తున్నాడండి. ఇగో ఆవిడ, అదిగో పింక్ చీర ఆవిడ అనమాట. ఆవిడ వీళ్ళిద్దరు సూర్యకుమారి గారు ఆవిడ, వీళ్ళిద్దరు పక్క పక్కనే నిల్చున్నారు సరే, కింద మీద ఉంటారన్నమాట వాళ్ళిద్దరు. ఇదండి పూజ విశిష్టత. ఎంత బాగుంది, ఎంత ఓపికగా ఎంత చక్కగా చేసుకున్నారో చెప్పాను. ఎలా ఉందో కామెంట్లో పెట్టడం మర్చిపోకండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నాకు అన్నిటికీ హైలైట్గా నచ్చింది ఏంటంటేనండి, ఈవిడ వచ్చిన వాళ్ళందరికీ తులసి మొక్కలు ఇస్తున్నారు, అందరికీ ఇస్తున్నారు తులసి మొక్కలు చక్కగా. మళ్ళీ మా చేతికి మట్టి లేకుండా ఉండాలి, అంత దూరం వెళ్తామని చక్కగానమాట కింద టిష్యూ పేపర్ పెట్టి వచ్చిన ప్రతి ఒక్కరికి ఇస్తున్నారు. ఇది నిజంగా ఆవిడ ఆలోచనకి నేను హ్యాట్స్ ఆఫ్ చెప్తానండి, ఎంత మంచి ఆలోచన వచ్చిందని. ఇదండి వీడియో. Thank you
friends. పూజ చెప్పాను కదా, లాస్ట్లో ఎంతమంది వచ్చామో గ్రూప్ ఫోటో తీయించారు ఆవిడ. మా అందరికీ నిల్చొని చక్కగా గ్రూప్ ఫోటో తీసుకున్నాం. ఎంతో బాగా జరిగిందండి. Thank you అండి.